Hello viewers, welcome to B R K devotional. నేను మీ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం మా ఫాతిమా.
గురువుగారు, గురుగ్రహం మార్పు వల్ల చిట్టి చివరి రాశి మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మీనరాశి వారికి ఏలినట్ శనిలో ఉందమ్మా. ఈ గురుగ్రహ మార్పు ఆ ఏలినట్ శని దోషాన్ని తగ్గిస్తుంది, ప్రభావాన్ని. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి ఉద్యోగ భద్రత అనేటటువంటిది ఉంది, నో ప్రాబ్లం. ఇప్పుడు అంతా కూడా చక్కగా ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు కొత్త ఉద్యోగాలు పట్టుకున్నారు. అండ్ కంపెనీస్లో జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు మేము వస్తాం రా నాయన కంపెనీస్కి వస్తామంటే no no work from home అని ఇంకా ఎక్కువ సౌకర్యాలు కంపెనీలు ఇస్తున్నాయి, ఎంఎన్సీస్ కూడా. అంటే అంత బాగుంది, ఉద్యోగపరంగా ఏం ప్రాబ్లం లేదు. ఇక ఇన్కమ్స్ పరంగా కూడా ఏం ప్రాబ్లం లేదు. సాధారణంగా మీనరాశి వాళ్ళు కొంచెం జల్సా పురుషులు కాబట్టి ఖర్చులు ఎక్కువ చేస్తారు. అండ్ పూర్వకాలంలో సినిమాల జోల్లో ఎలాగా రాజా రాజవైభవం అంటారు చూడు, లాటరీలు ఆడడం, కార్ రేసులు ఆడడం, గుర్ర పందాలు ఇలాగనమాట అన్ని రాజలాంఛనాలలాగా చేస్తూ ఉంటారు. దానివల్ల లాసులు వస్తాయి కదా మరి, షేర్స్ గేర్స్ ఆడుతుంటే ఒకసారి లాభం వచ్చినా ఒకసారి నష్టపోతాం కదా. సో విధంగా ఈ యొక్క మీనరాశి వారికి ఏలినట్ శని వల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎదుగుదల బాగానే ఉంటుంది. ఖర్చు విపరీతంగా ఖర్చు ఉంటుంది. అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన వీళ్ళకి ఏమవుతుందంటే కాస్త పనులు అనేటటువంటి ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీనరాశి వారు వివాహాలు కానటువంటి వాళ్ళు ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు కూడా కొంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. అలా అని మేము ఉద్యోగాలు ట్రై చేయకుండా మానేయకూడదు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఇంకా మంచి రోజులు రాలేదు. They have to wait for some time, గురుగ్రహ ప్రభావం అయినప్పటికీ కూడా. అయితే కేతువు మనకి కేతువు సింహరాశిలో ఉన్నాడు. దానివల్ల మనకి ఏమవుతుందంటే కాస్త శత్రు పీడ పోతుంది మనకి, విదేశాలకు సంబంధించి మనకి అవకాశాలు అనేటటువంటివి వస్తాయి. And chemicals, fertilizers, powders, chemical powders ఉంటాయి కదా, డ్రగ్స్, అలాంటివన్నీ కూడా వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా బాగా రాణిస్తారు. డ్రగ్స్ అంటే మళ్ళీ సినిమాలో డ్రగ్స్ కాదు, మామూలు పౌడర్లు, మెడిసిన్ మెడిసిన్స్కి ఉపయోగించే పౌడర్స్. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా గ్రాండ్ సక్సెస్ అవుతారు. అండ్ హీరోయిన్లకు ఎక్కువ మంచి టైం ఇప్పుడు. అండ్ ప్రభాస్ కంటే కూడా ఎక్కువ రెమ్యునరేషన్ రష్మిక మందన్న కొట్టుకుపోయినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు, అంటే ఆ రేంజ్లో ఉంటుంది అని చెప్పడం హీరోయిన్స్ అందరికీ కూడా. సో ఈ విధంగా యాంకర్లకు మంచి సమయం ఇది, జర్నలిస్టులకి మంచి సమయం ఇది. కాబట్టి ఈ మీన రాశి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి ఇప్పుడు.
కాబట్టి చాలా సంవత్సరాలుగా ట్రై చేస్తున్నారు చాలామంది పాపం వేరే వేరే దేశాలు. సరిగ్గా వాళ్ళకి వచ్చే టైంలో ట్రంప్ వచ్చి కూర్చున్నాడు. అందుకని వేరే దేశాలకు ట్రై చేసుకుంటారా అంటే వేరే దేశాలకు ట్రై చేసుకుంటున్నారు చాలామంది. సో ఈ విధంగా ఈ లోపల మళ్ళీ పాకిస్తాన్ వారు వచ్చింది, మళ్ళీ వస్తుందా రాదా అని భయం, అదే అయిపోయింది నరేంద్ర మోడీ గారి దయ వల్ల. ఈ రకంగా ఏదో ఒక అడ్డంకులు అనేటటువంటివి వచ్చినా సరే ఆ అడ్డంకులన్నింటినీ కూడా దాటుకొని ఈ మీనరాశి వాళ్ళు చాలా ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు అవుతూ ఉంటాయి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటి వీళ్ళు టేకప్ చేస్తూ ఉంటారు. అండ్ నూతనంగా వీళ్ళు ఆలోచనలు కూడా చాలా నూతనంగా, నిత్య యవ్వనంగా, ఉత్తేజంగా ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే ఫారెన్లో స్టూడెంట్స్ ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా సెటిల్ అవ్వాలని, జాబులు రావడం లేదని, పార్ట్ టైం జాబులు కూడా రావట్లేదని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు, ట్రంప్ పుణ్యాన అని. అటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే పర్మనెంట్ సెటిల్మెంట్ అనేటటువంటిది ఇవ్వదు స్టూడెంట్స్ ఏజ్ కాబట్టి. సో ఇంకా కొంత సమయం అవసరం ఉందన్నమాట. అండ్ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి వాళ్ళు కోరుకున్నంత రాణింపు అనేటటువంటిది ఈ గురుగ్రహం ఇవ్వదు. అండ్ శుక్రగ్రహ అనుగ్రహం వల్ల వీళ్ళకి సన్మానాలు, సత్కారాలు ఆనరోరియంలో వస్తాయి తప్ప రియల్గా కెరీర్ బిల్డప్ అనేటటువంటిది ఇంకా ఒక సంవత్సరం పడుతుంది ఈ యొక్క మీనరాశి వారికి.
మరి విద్యార్థులకు, కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి, గర్భిణులకి ఎలా ఉండబోతుంది గురుగారు?
కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా అలాగే ఉంటాయి, అనుకూలంగా ఏం రావు వీళ్ళకి. కాకపోతే మనకు కేతు ఒక్కడు బాగున్నాడు కాబట్టి కొంతవరకు సేవ్ అవుతారు వీళ్ళు. ట్రయల్స్కి వచ్చినప్పుడు డ్రాగాన్ అవుతూ ఉంటాయి ఎవరైతే ఈ కోర్టు కేసుల్లో ఉన్నారో. ఇకపోతే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి కొంచెం చదువు డల్గానే ఉంటుంది. వీళ్ళకి అదర్ యావిగేషన్స్ ఎక్కువైపోయి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ పేరుతో లవ్ అఫైర్స్, తిరగడాలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ కట్ చేసుకొని కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది వీళ్ళు దానిపైన చదువు మీద పెట్టుకుంటే గ్రాండ్ సక్సెస్ అవుతారమ్మా.
మరి ఈ రాశి వాళ్ళు గ్రహస్థితి బాగుంటారంటే ఎలాంటి పరిహారాలు తీసుకుంటే మంచిదంటారు గురుగారు?
ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళలో జరిపించుకోవాలా. అలాగే రావి చెట్టుకు బాగా నీళ్లు పోయాలా, బకెట్ నీళ్లు పోసేసి చక్కగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఓం శనైశ్చరాయ నమః అంటూ వీళ్ళు ధరించాలా. ఎప్పుడు చూసినా బ్లూ డ్రెస్ వేసుకోవాలా, లేకపోతే కనుక బ్లూ జేబురుమాలన్నా పెట్టుకోవాలి. శనివారం నాడు compulsory they have to wear either blue dress or black dress. So then it will definitely pacify the and nullify the Saturn effects అనమాట.
అంతేగాని మామూలుగా మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు శనివారం నాడు వేయొద్దు, నలుపు బ్లూ నలుపు వేయొద్దు అని చెప్తారు చాలామంది. సో అది తప్పది. అలాగే తోటకూర దానం అనేటటువంటిది మనం చేస్తాం పేద బ్రాహ్మణులకి కాబట్టి ఇవ్వాలి. But you have to take తోటకూర కూడా నువ్వు శనివారం నాడు. ఐరన్ డెఫిషియన్సీ అనేటటువంటిది ఏలినాటి శనిలో ఉంటుంది. సో తోటకూర ఈ ఐరన్ ఎలిమెంట్స్ తీసుకోవడం వల్ల డెఫిషియన్సీ అనేటటువంటిది బ్యాలెన్స్ అవుతుంది. సో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.